మన సబ్స్క్రైబర్ తన ఇంటిల్లి పాది ఫేస్ చేసిన ఒక భయంకరమైన సంఘటనని మనతో షేర్ చేసుకున్నారు. ఇప్పటి వరకు మనం చెప్పుకున్న స్టోరీస్ అన్నిట్లో ఎవరో ఒక్కళ్ళు మాత్రమే దయ్యం చేత పీడించబడ్డారు. కానీ ఇక్కడ వీళ్ళకి జరిగిన ఇన్సిడెంట్ మాత్రం అలా లేదు, చాలా భయంకరంగా ఉంది. అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలంటే అసలు లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ నేను చెప్పేది ఏంటంటే, ఫస్ట్ వీడియోనైతే ఒక లైక్ చేయండి. ఎందుకంటే మీరిచ్చే ఒక లైక్ వల్లే నాకు ఇలాంటి మరిన్ని horror వీడియోస్ చేయాలని కొంచెం ఇంట్రెస్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా కూడా ఉంటుంది. అందుకే చెప్తున్నాను. అంతేకాకుండా మీలాగా horror వీడియోస్ అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి మరికొంతమందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. సో వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మాది రాజానగరం దగ్గర ఒక చిన్న పల్లెటూరు. మా నాన్నగారు కాంట్రాక్టర్గా వర్క్ చేస్తూ ఉండేవారు. మేం మొత్తం ముగ్గురము, నేను, మా అక్క, మా అన్నయ్య. నేనప్పుడు 6th class చదువుతున్నాను. మా అన్నయ్య ఏమో 8th class చదువుతున్నాడు. మా అక్కేమో ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతుంది. మా అక్క తన ఇంటర్ ఫస్ట్ ఇయర్ని రాజమండ్రిలో ఉన్న శ్రీ చైతన్య కాలేజ్లో చదువుతుంది. ఇప్పుడు మేమున్న ఇంటి దగ్గర నుంచి రోజు మా అక్క ఆర్టీసీ బస్లో వెళ్తూ వస్తూ ఉండేది. ఆ బస్ జర్నీ దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ ఆ పైనే పడుతుంది. ఒక్కొక్కసారి బస్సులు దొరక్క రాత్రుళ్ళు మా అక్క వచ్చేసరికి చాలా లేట్ అయిపోయేది. ఇది చూసిన మా అమ్మగారు ఏమనుకున్నారంటే, మా అక్క కాలేజ్కి దగ్గరలోనే ఒక ఇల్లుని తీసుకుంటే తనకి రోజు కాలేజ్కి వెళ్ళి రావడానికి అంతగా ప్రాబ్లం ఉండదు, సో ఇల్లు షిఫ్ట్ అవుదామని ఈ విషయం గురించి మా నాన్నగారితో మాట్లాడారు. కేవలం మా స్టడీస్ కోసమే మా అమ్మ డెసిషన్ తీసుకున్నారు. కానీ మా నాన్నగారికి ఏమో వాళ్ళ ఫ్యామిలీ అంటే చాలా ఇష్టం. మా నాన్న వాళ్ళ బ్రదర్స్ అందరూ ఒకే చోట అందరూ కలిసి ఉండేవాళ్ళు. ఎలా అంటే ఇల్లులు మాత్రం సపరేటు, మాకు వాళ్ళకి జస్ట్ ఒక గోడ మాత్రమే ఉంటుంది. అలా మేమందరం పక్క పక్కనే ఉండేవాళ్ళం. వాళ్ళ ఫ్యామిలీని వదిలి రావడం మా నాన్నగారికి అయితే అస్సలు ఇష్టం లేదు. కానీ మా ఎడ్యుకేషన్ కోసం నాన్నగారు కూడా ఓకే అన్నారు. ఇంకా మా అక్క కాలేజ్కి దగ్గరలోనే ఒక ఇల్లు ఉంది. అది కూడా మాకు తెలిసిన వాళ్ళదే, మా రిలేటివ్స్ వాళ్ళదే. ఆ ఇల్లు ఖాళీగా ఉంది అని కూడా మా రిలేటివ్సే చెప్పారు. మా అమ్మ నాన్న అక్కడికి వెళ్ళి ఇల్లు మొత్తం చూసుకొని కన్ఫర్మ్ చేసుకొని వచ్చారు. ఒక మంచి రోజు చూసి కొత్త ఇంటికి షిఫ్ట్ అవ్వాలని మంచి డేట్ చూపించారు. ఈలోపు మా నాన్నగారికి కాంట్రాక్ట్ వర్క్ రావడంతో సరే మీరు వెళ్ళండి అని మా అమ్మతో చెప్పి, నేను పనవ్వగానే డైరెక్ట్గా కొత్త ఇంటికే వస్తాను అని చెప్పి క్యాంపుకి వెళ్ళిపోయారు. ఇంకా మేము హౌస్ షిఫ్ట్ అయ్యే రోజు వచ్చేసింది. ఆ రోజు టీవీలో ఒక horror మూవీ వచ్చింది. నాకు మా అమ్మకి horror మూవీస్ అంటే చాలా ఇష్టం.
ఆ మూవీ చూసి నేను క్యాజువల్గా అన్నమాట నిజమయ్యింది. అది మమ్మల్ని చాలా బాధ పెట్టింది. అదేంటంటే మనం వెళ్ళే ఇంట్లో కూడా అలా దయ్యం ఉంటే ఎలా అమ్మా అని అన్నాను. అప్పుడు మా అమ్మ దానికి నవ్వింది. అది జోక్గా తీసుకున్నాం కానీ అదే నిజమయ్యింది. మా నాన్నగారు వెళ్ళేటప్పుడు ఒక పెద్ద ట్రక్ ఒకటి మాట్లాడారు. మా సామాన్లన్నీ అందులో సర్దేసుకున్నాము. మేము క్రిస్టియన్స్ కాబట్టి పాస్టర్ గారిని, మా రిలేటివ్స్ని అందరినీ తీసుకొని కొత్త ఇంటికి వెళ్ళాము. ఆ ఇల్లు చూడ్డానికి చాలా పెద్దదిగా ఉంది. చుట్టుపక్కల 2-3 ఇళ్ళున్నాయి. అవి కూడా పాడుపడినట్టున్నాయి. అసలు ఆ చుట్టుపక్కలే జనాలెవ్వరూ తిరుగుతున్నట్టు అనిపించలేదు. నేను ఆ ఇంట్లో అడుగు పెట్టగానే ఏదో తెలియని భయం నాలో కలిగింది. నేనప్పుడు చిన్నపిల్లనే, కానీ నాకు ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉంటే తెలిసిపోతుంది. ఇంకా మేమందరం సామాన్లను దించుతున్నప్పుడు మా పింగాణి సామాన్లుంటాయి, అవన్నీ పగిలిపోయినాయి. అదే కాకుండా మా ఇంట్లో చాలా పాత మిర్రర్ ఒకటి ఉండేది. అది చాలా పెద్దది. అది తీసుకొస్తున్నప్పుడు అది కూడా ఆ ఇంట్లోకి ఎంట్రీ ఇవ్వకుండానే గేట్ దగ్గరే పగిలిపోయింది. మేము ఆ అద్దాన్ని పక్కనే పడేసాము. అన్ని సంకేతాలను అది ఇస్తుంది మీరు ఇంట్లోకి రావద్దు అని, కానీ మేము అవేవీ పట్టించుకోలేదు. ఇంట్లోపలికి వెళ్ళిన తర్వాత పాస్టర్ గారు వచ్చి ప్రేయర్ చేసి ఆ హోలీ వాటర్ని ఇల్లు మొత్తం చల్లారు. ప్రేయర్ అదంతా అయిపోయిన తర్వాత పాలు పొంగించడానికి మా అమ్మ పాలను పొయ్యి మీద పెట్టగానే ఆ పాలు విరిగిపోయాయి. ఇదేంటి కొత్తింటికొస్తే ఇలా అయింది, పాలు పొంగకుండా విరిగిపోవడం ఏంటి అని మా అమ్మగారు చాలా భయపడ్డారు. కానీ మా ఇంటికి వచ్చిన మా రిలేటివ్స్ అందరూ ఏం కాదులే, పాలు మంచివి తీసుకురాలేదేమో అని చెప్పారు. దాంతో మా అమ్మగారు కూడా లైట్ తీసుకున్నారు. దాని తర్వాత మా అమ్మ వేరే పాల ప్యాకెట్ తీసుకొచ్చి దాంతో పొంగలు పెట్టేశారు. ఇదంతా అయిపోయిన తర్వాత మా రిలేటివ్స్ ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. మా నాన్నగారు లేకపోవడం వల్ల ఆ రోజు మాకు తోడుగా మా నానమ్మ అండ్ నాకు వదినవుతుంది. తను చిన్నపిల్లే కానీ నాకన్నా ఒక 3 సంవత్సరాలు పెద్దది. సో మా నానమ్మ అండ్ తను మాకు తోడుగా ఉన్నారు. మేము పుట్టినప్పటి నుంచి కూడా మా పాతింట్లోనే చాలా హ్యాపీగా ఉన్నాము. అలాంటిది సడన్గా ఇలా హౌస్ షిఫ్ట్ అవ్వడం వల్ల నాకు చాలా బెంగగా ఉండేది. మాకు ఆ ఇంటికి వెళ్ళిన రోజు నుంచే స్టార్ట్ అయ్యింది. ఆ ఇల్లు ఎలా ఉంటుందంటే ఎంట్రన్స్లో ఒక పెద్ద హాలు, లెఫ్ట్ సైడ్ ఒక 2 బెడ్రూమ్స్ ఉంటాయి, మధ్యలో ఒక బాత్రూమ్ ఉంటుంది. ఇటు రైట్ సైడ్ ఏమో ఒక చిన్న కిచెన్ ఉంటుంది. ఆ కిచెన్ డోర్ ఓపెన్ చేస్తే ఆ బ్యాక్ సైడ్ మొత్తం ఓపెన్ ప్లేసే. ఆ ఓపెన్ ప్లేస్కి వెళ్ళాలంటే మేము కిచెన్లో నుంచే వెళ్ళాలి. ఆ ప్లేస్కి వెళ్ళి చూస్తే ఆ సరౌండింగ్స్ ఉన్న ఇల్లులన్నీ పాడుపడినవే. ఈ ఇంటికి షిఫ్ట్ కాకముందే మా నాన్నగారు వచ్చి ఇల్లు చూసారని చెప్పాను కదా, అప్పుడు మా నాన్న ఏం చెప్పారంటే ఈ ఇంటికి వాస్తు బాలేదు, సో ఈ కిచెన్ని మీరు వాడకండి, 2 బెడ్రూమ్స్లో ఒక రూమ్ని మనం కిచెన్గా వాడుకుందాము అని చెప్పారు. మా నాన్న మాట ప్రకారమే కిచెన్లో ఉన్న సామాన్లన్నీ బెడ్రూమ్లో సర్దుతుంది మా అమ్మ.
మరి చెయ్యి జారిపోయాయో లేక అవంతటా అవే పగిలిపోయాయో తెలియదు. కొన్ని గాజు సామాన్లు ఉంటాయి కదా, అవి కూడా పగిలిపోయాయి. ఇంకొక విషయం ఏంటంటే మేము ఇంట్లోకి వచ్చినప్పుడే పవర్ కూడా కట్. ఎప్పుడో పొద్దుననక పోయింది, రాత్రైనా రాలేదు. నేను మా కజిన్ చిన్నపిల్లలమే కాబట్టి ఎటు ఆ కిచెన్ కూడా వాడట్లేదు. ఆ ప్లేస్ ఖాళీగానే ఉంది కదా, అందులోనూ పవర్ కూడా లేదు కాబట్టి మా అమ్మ మమ్మల్ని ఒక చిన్న క్యాండిల్ పెట్టుకొని అక్కడే బాత్ చేయమని చెప్పారు. ఇంకా మేమిద్దరం నీళ్లతో ఆడుకుంటూ నవ్వుకుంటూ ఒక క్యాండిల్ పెట్టుకొని కిచెన్లోనే స్నానం చేస్తున్నాము. ఆ కిచెన్ లాస్ట్లోనే ఉంది కాబట్టి ప్రాబ్లం ఏం లేదు. మేము స్నానం చేస్తున్న వాటర్ అన్ని ఒక హోల్ ద్వారా బయటికి వెళ్ళేవి. నేను స్నానం చేస్తున్నప్పుడు అంతా చీకటి, క్యాండిల్ పెట్టుకొని స్నానం చేస్తున్నాము. ఒక్కసారిగా ఎవరో ష్ ష్ అని పిలిచారు. నేనేమో మా అమ్మ అనుకొని ఏంటమ్మా వస్తున్నాంలే అని దగ్గరికి వెళ్ళి అడిగితే మా అమ్మ నేను పిలవలేదు, నువ్వు ఏదో అనుకుని ఉంటావులే అని అన్నది. కానీ నాకు ఇప్పటికీ కూడా గుర్తుంది, నేను చాలా క్లియర్గా విన్నాను ఆ సౌండ్ని. ఇంకా నేను ఆ టాపిక్ని వదిలేసి స్నానం చేసిన తర్వాత మా ఫ్యామిలీలో అందరం మేము ప్రేయర్ చేసుకోవడం మాకు అలవాటు. సో ప్రేయర్ చేసుకొని ఫుడ్ తినేసి పడుకున్నాము. కానీ మా అమ్మగారేమో ఇల్లు ఆ రోజే కదా షిఫ్ట్ అయ్యింది, అన్నీ సర్దుకుంటూ పనులు చేసుకుంటూ ఉన్నారు. పవర్ కూడా రాలేదు, క్యాండిల్స్ రెండు పెట్టుకొని పని చేసుకుంటూ ఉన్నారు. మమ్మ సెకండ్ బెడ్రూమ్లో సర్దుకుంటూ ఉన్నారు. ఇంతలో వసంత వసంత అని మా నాన్నగారి గొంతుతో పిలుస్తున్నారంట. ఆ పిలుపు వినగానే అదేంటి క్యాంప్కి వెళ్ళారు కదా, ఇంత సడన్గా ఇంత అర్ధరాత్రి పూట రావడం ఏంటి అని వెళ్ళి తలుపు తీసింది. కానీ అక్కడైతే ఎవ్వరూ లేరు. అయినా తను రేపు కదా వస్తానని చెప్పారు, ఇప్పుడెందుకు పిలుస్తున్నారు అనుకొని మళ్ళీ డోర్స్ లాక్ చేసి వర్క్ చేసుకుంటుంది. కాసేపటి తర్వాత మళ్ళీ సేమ్ అలాగే పిలిచారు. ఈసారి మా అమ్మ నిజంగానే వచ్చారేమో, ఆట పట్టిస్తున్నారేమో అని వెళ్ళి చూస్తే అక్కడ ఎవ్వరూ లేరు. ఇంకా మా అమ్మకి డౌట్ స్టార్ట్ అయిపోయింది. ఆ రోజు రాత్రంతా పవర్ లేదు. ఆ నెక్స్ట్ డే మార్నింగ్కి క్యాంప్ నుంచి మా డాడీ ఇంటికి వచ్చేసారు. మా నాన్నగారు ఇంటికి రాగానే నైట్ ఇలా ఇలా జరిగిందని మా అమ్మ చెప్పారు. కానీ మా నాన్న నమ్మలేదు, నువ్వే ఏదో భ్రమపడి ఉంటావు అని లైట్ తీసుకున్నారు. మా ఇంట్లో పవర్ ఎలా ఉంటుందంటే మార్నింగ్ జస్ట్ 1 అవర్ 2 అవర్స్ మాత్రమే. ఆ తర్వాత పోయిన పవర్ మళ్ళీ రాత్రైనా సరే రాదు, రాత్రంతా కూడా రాదు. అలాగే చీకట్లో క్యాండిల్స్ పెట్టుకొని ఉండేవాళ్ళం మా ఇంట్లో మేము. ఆ తర్వాత రోజు కూరగాయలు అమ్మే అతను బైక్ మీద వెళ్తుంటే మా అమ్మగారు ఆయన్ని ఆపి ఆయన దగ్గర కూరగాయలు తీసుకుంటుంటే ఆయన మమ్మని చూసి ఏం చెప్పారంటే, పిల్లలతో ఉన్నావు, ఇలాంటి ఇంట్లోకి ఎందుకు వచ్చావమ్మా, ఇది మంచి ఇల్లు కాదు, వెంటనే ఇక్కడి నుంచి మీరందరూ వెళ్ళిపోండి అని చెప్పారంట. మమ్మ ఎందుకు ఏంటి అని అడిగేలోపే ఆయన ఏం సమాధానం చెప్పకుండా వెళ్ళిపోయారు. ఆయన చెప్పిన మాటలు ఈ ఇంటికి వచ్చిన దగ్గర నుంచి జరుగుతున్నవన్నీ చూసి మా అమ్మకి ఇంకా భయం మొదలయ్యింది.
ఆ రోజు కూడా పవర్ లేదు, అంతా చీకటే. మా నాన్నగారు ఇంట్లోనే ఉన్నారు. మేమందరం నైట్ ప్రేయర్ చేసుకొని ఫుడ్ తినేసి పడుకున్నాము. 2 బెడ్రూమ్స్కి మధ్యలో ఒక బాత్రూమ్ ఉంటుంది అని చెప్పాను కదా, అందులో మా అమ్మగారు ఒక క్యాండిల్ పెట్టుకొని భయంగా ఉండడంతో డోర్కి లాక్ కూడా పెట్టుకోకుండా అందులోనే స్నానం చేస్తున్నారు. కాసేపటి తర్వాత ఆ బాత్రూమ్ డోర్ లైట్గా ఓపెన్ అయ్యిందంట. మా అమ్మగారేమో మా నాన్న అనుకొని నేనే లోపలున్నాను అని చెప్పారంట. అంతే, ఆ డోర్ ఇంతకు ముందు ఎలా ఉందో అలాగే పెట్టేసిందంట. మా అమ్మ స్నానం చేసి వచ్చేసరికి మా నాన్నగారు పడుకున్నారు. ఇంకా పొద్దున్నే లేచిన తర్వాత మా అమ్మ అడిగిందంట, నైట్ నువ్వేనా డోర్ ఓపెన్ చేసింది అని. దానికి మా నాన్నేమో నేను కాదు, నువ్వు స్నానానికి వెళ్ళగానే నేను పడుకున్నాను అని చెప్పారంట. ఇంకంతే, ఆ రోజు నుంచి మా అమ్మకి ఫుల్ జ్వరం. ఆ రోజే మా కజిన్ కూడా వెళ్ళిపోయింది. ఆ తర్వాత రోజు ఆదివారం కావడంతో మా నాన్నమ్మ కూడా చర్చ్కి వెళ్ళాలి అని తను కూడా మా ఊరు వెళ్ళిపోయింది. నేను మా అన్నయ్య ఇంతకు ముందు మా ఊర్లో స్కూల్లోనే చదువుకునే వాళ్ళం. ఇప్పుడు మేము ఇల్లు మారిన తర్వాత ఇక్కడ మాకు దగ్గరలో ఉన్న షాడే స్కూల్కి ఎంట్రన్స్ టెస్ట్ రాయడం కోసం వెళ్ళాము. స్కూల్ చేంజ్ అవుతున్నాం కదా, అందుకే స్కూల్ వాళ్ళు ఒక టెస్ట్ కండక్ట్ చేస్తారు. ఆ ఎంట్రన్స్ టెస్ట్ కోసం మేమిద్దరం వెళ్ళాము. ఆ ఎంట్రన్స్ టెస్ట్ రాసేసి ఇంటికి వచ్చేసరికి మా పెద్దనాన్న వాళ్ళ అబ్బాయి, అంటే నాకు అన్నయ్య అవుతారు, తను తన కాలేజ్ ఫీజు కోసం మనీ తీసుకుందామని మా డాడీని కలుద్దామని మా ఇంటికి వచ్చారు. అయితే మా నాన్నగారు ఇంట్లో లేరు, వర్క్ మీద బయటికి వెళ్ళడంతో అక్కడే ఉండి మా అన్నయ్య వెయిట్ చేస్తూ ఉన్నాడు. అలా అలా రాత్రి దాకా మాతోనే ఉన్నాడు. మా ఫ్యామిలీ మొత్తంలో నేనే చిన్నపిల్లని కావడంతో నన్ను అందరూ చాలా బాగా చూసుకునేవారు. ఆ రోజు మొత్తం మేము చాలా బాగా ఎంజాయ్ చేసాము. మా అమ్మకి ఫీవర్ రావడం వల్ల మా అన్నయ్యే మాకు ఉప్మా వండి పెట్టాడు. అలా రాత్రి 8 అయిపోయింది. మా నాన్నగారి ఇంటికి రాగానే అన్నయ్యకి డబ్బులు ఇచ్చేసి డాడీ మళ్ళీ బయటికి వెళ్ళిపోయారు. ఇంకంతే, అప్పటి వరకు మాతో పాటు మా ఇంట్లో ఉన్న అన్నయ్య వెళ్ళిపోతున్నాడు అనగానే చాలా ఏడ్చాను. అది చూసి మా అమ్మ, సరే ఇప్పుడు అన్నయ్యతో పాటు వెళ్ళు, రేపు నాన్న వచ్చి నిన్ను తీసుకొస్తారు అనగానే అన్నయ్య నేను మా పాతింటికి వెళ్ళిపోయాము. నేను అక్కడికి వెళ్ళిన రోజే ఇక్కడ మా ఇంట్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది. అదేంటంటే, ఆ రోజు మా అక్క కాలేజ్ నుంచి వచ్చాక స్నాక్స్ ఏమైనా తినడం అలవాటు తనకి. సో ఆ రోజు కూడా మ్యాగీ తెచ్చుకొని మా అమ్మకి జ్వరం కాబట్టి తనే చేసుకుందామని ఇంట్లో పవర్ కూడా లేకపోవడం వల్ల మా ఓన్ బ్రదర్ని తోడుగా పెట్టుకొని వంటగదిలోకి వెళ్ళి తనే కుక్ చేసుకుంటూ ఉంది. మా అమ్మగారేమో హాల్లో పడుకొని ఉన్నారు. వంటగదిలో ఉన్న మా అక్కేమో మా అన్నయ్యని అదివ్వు ఇదివ్వు అని వెనక్కి చూడకుండానే మాట్లాడుతూ మ్యాగీ అంతా వండడం అయిపోయిన తర్వాత వెనక్కి తిరిగి చూసిందంట. ఇంకంతే, మా అన్నయ్య ఏమో అక్కడ లేడు. అదేంటి ఇప్పటి వరకు వీడు నా వెనకే తిరుగుతున్నాడుగా, నాతో మాట్లాడుతూ ఉన్నాడు కదా, ఇంతలోనే ఎక్కడికి వెళ్ళాడు అని హాల్లోకి వచ్చి చూస్తే మా అన్నయ్య ఏమో గురక పెడుతూ మా అమ్మ పక్కనే పడుకొనున్నాడు. ఇది చూసిన మా అక్క, అదేంటి 2 నిమిషాల క్రితమే కదా నాతో మాట్లాడాడు, ఇంతలోనే ఇంత డీప్గా ఎలా పడుకున్నాడు అని మా అన్నయ్యని లేపుతుంటే అది చూసిన మా అమ్మగారు లేచి లేదులే ఇప్పుడే పడుకున్నాడు అని అబద్ధం చెప్పారంట. ఇంకా మా అమ్మగారికి మ్యాటర్ మొత్తం అర్థమైపోయింది. ఇప్పటి వరకు కూడా మా అక్కతో ఉంది మా అన్నయ్య కాదు దయ్యమని. ఎందుకంటే మా అన్నయ్య స్టార్టింగ్ నుంచి మా అమ్మ దగ్గరే పడుకొనున్నాడు. ఈ మ్యాటర్ తెలిస్తే మా అక్క ఎక్కడ భయపడుతుందా అని మా అక్కకి అబద్ధం చెప్పారు. ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత మా అమ్మగారైతే చాలా భయపడిపోయారు. ఈ విషయం అయితే మాకెవ్వరికీ చెప్పలేదు మమ్మ. ఆ రోజు రాత్రే మా పెదనాన్న కొడుకు నేను కలిసి మా పాతింటికి వచ్చేసాం కదా. మా పెదనాన్న వాళ్ళ ఇల్లు అండ్ మా ఇల్లు అటాచ్డ్ గా ఉంటాయి పక్క పక్కనే. సో ఆ రోజు నేను ఇంటికి వెళ్ళగానే మా పెదనాన్న నన్ను చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. నాకు అన్నం తినిపించి పడుకోబెట్టడానికి రెడీ చేస్తుంటే ఇంతలోనే మా నాన్న నన్ను తీసుకెళ్లడానికి అక్కడికి వచ్చారు. మా నాన్నని చూడగానే నాన్న నన్ను తీసుకెళ్లడానికి వచ్చారు, నేను వెళ్ళను అని లోపలే ఉండిపోయాను. అది చూసి మా పెద్దనాన్న మా నాన్నతో మాట్లాడి, రేపు వాడు కాలేజ్కి వెళ్ళినప్పుడు దింపుతాడులే, నువ్వు ఇప్పుడు వెళ్ళు అని పంపించేశారు మా నాన్నని. మా నాన్న వెళ్ళిపోగానే నేను చాలా హ్యాపీగా పడుకున్నాను. ఆ మరుసటి రోజు పొద్దున్నే మా అన్నయ్య నన్ను ఇంట్లో దింపేసి తను కాలేజ్కి వెళ్ళిపోయాడు. నాకు మళ్ళీ బెంగ మొదలయ్యింది. అసలు ఆ ఇంట్లోకి వచ్చిన దగ్గర నుంచి నాకు ఏదో తెలియని ఒక భయం. మా అమ్మగారికైతే ఇంకా జ్వరం తగ్గలేదు. ఆ రోజే నేను మా అన్నయ్య కింద చాప వేసుకొని ఆడుకుంటున్నాము ఒక రూమ్లో. మా అమ్మగారు బెడ్ మీద పడుకొని ఉన్నారు. నేను మా అన్నయ్య అలా ఆడుకుంటూ డోర్ వైపు చూడగానే ఆ డోర్స్ కి కాటుకో మరి ఇంకేమైనా నాకు తెలియదు కానీ ఒక నల్లటి మరకలున్నాయి. మేము ఆ ఇంటికి వెళ్ళిన కొత్తల్లో అబ్జర్వ్ చేయలేదు కానీ తర్వాత చూస్తే ఎవ్వరూ లేరు. మా ఇంటి చుట్టూ కూడా ఒక 3 ఇల్లులు ఉన్నాయి, అవి కూడా పాడైపోయి ఉన్నాయి. కోతులు కూడా వచ్చేవి, కిటికీల్లో నుంచి చేతులు పెట్టి అన్నీ తీసుకెళ్ళిపోయేవి. సో అస్సలు బాగుండేది కాదు, పవర్ ఉండేది కాదు, వాటర్ కూడా ఉండేవి కావు. ఆ డోర్స్ పైన ఉన్న మరకల్ని మా అమ్మకి చూపించి, అమ్మ ఇక్కడ నాకు నచ్చడం లేదు, మనం మన ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పాను. మా అమ్మగారైతే అసలు మారు మాట్లాడకుండా ఇంకా వెంటనే సరే మొత్తం క్లీన్ చేస్తే వెళ్ళిపోదాము అన్నారు. ఆ మాట విన్న నాకు మా అన్నయ్యకి చాలా హ్యాపీ. ఇంకా వెంటనే మా డాడీకి కాల్ చేసి ఒక ట్రక్ తీసుకురమ్మని చెప్పాము. మా నాన్నగారికి కూడా ఆ ఇంట్లో ఉండడం అస్సలు నచ్చలేదు. వాళ్ళ ఫ్యామిలీకి దగ్గరగా వెళ్ళిపోదాం అనుకొని అందరము ఆ రోజు రాత్రి కల్లా ఆ ఇంటిని ఖాళీ చేసి వచ్చేసాము. అయితే మేము ఈ ఇంటిని ఖాళీ చేసిన విషయం కాలేజ్కి వెళ్ళిన మా అక్కకి తెలీదు. తను కాలేజ్లోనే ఉంది. మేమందరం ఆఫ్టర్నూన్ అప్పటికప్పుడు తీసుకున్న డెసిషన్ కావడంతో తనకి తెలీదు. మళ్ళీ మేము మా సామాన్లన్నీ తీసుకొని పాత ఇంటికి వెళ్ళాము. ఒక్కసారి ముందుకు వచ్చిన తర్వాత మళ్ళీ వెనక్కి వెళ్ళకూడదంట, కానీ మేము అదంతా ఏముండదులే అని మళ్ళీ తిరిగి పాతింటికే వెళ్ళిపోయాము. ఎప్పటిలాగే ఆ రోజు కూడా మా అక్క కాలేజ్ నుంచి నేరుగా ఈ ఇంటికి వచ్చేసింది. అప్పటికే టైం 6 అయిపోయింది. మా ఇంట్లో యాజ్ యూజువల్గా పవర్ ఉండదు కదా, కానీ డోర్స్ అన్నీ ఓపెన్ చేసేసరికి మేము ఇంట్లోనే ఉన్నాము అనుకొని ఆ ఇంటి స్టెప్స్ ఎక్కగానే పక్కనే ఆడుకుంటున్న పిల్లోడు చూసి మా అక్కతో మీ వాళ్ళు లేరు, ఇల్లు ఖాళీ చేసి మీ పాతింటికే వెళ్ళిపోయారు అని చెప్పాడంట. మేము ఆ ఇంట్లో 5 రోజులున్నాము. కానీ మేమున్నప్పుడు ఆ చుట్టుపక్కల ఏ పిల్లలు ఆడుకోలేదు. మా అక్క అదృష్టం ఈ పిల్లోడు ఎక్కడి నుంచి వచ్చాడో మరి. ఆ మాటలు విన్న తర్వాత మా అక్క వెనక్కి వచ్చి ఆర్టీసీ బస్ ఎక్కి మా ఇంటికి వచ్చి ఒకటే ఏడుపు. ఇల్లు ఖాళీ చేస్తున్నారని నాకు చెప్పాలి కదా, లేకపోతే కాలేజీ దగ్గరికి ఎవరినైనా పంపించాలి కదా అని ఒకటే ఏడుస్తుంది. యాక్చువల్గా ఆ రోజు మా అమ్మ మా అన్నయ్యని మా అక్క కాలేజీ దగ్గరికి పంపింది మా అక్కని తీసుకురావడానికి. మా అన్నయ్య ఏమో బైపాస్ దగ్గర వెయిట్ చేస్తూ ఉన్నాడు. మా అక్క చూసుకోకుండా ఇంటికి వచ్చేసింది సరాసరి. మా అక్క అంతగా భయపడి అలా రియాక్ట్ అవ్వడానికి కారణం తనకి జరిగిన మ్యాగీ ఇన్సిడెంటే. సో ఆ రోజు అలా జరిగింది. ఆ దయ్యం మమ్మల్ని అయితే ఏం చేయలేదు, కానీ మా అమ్మనైతే చాలా భయపెట్టింది. ఆ ఇంటికి వెళ్ళిన దగ్గర నుంచి మా అమ్మకి ఫుల్ జ్వరం. తను ఫేస్ చేసిన ఇన్సిడెంట్ అన్ని మా పాతింటికి వచ్చాక మాకు చెప్పారు మా అమ్మ. అసలు అంతగా భయపడేటట్టు ఆ ఇంట్లో ఏముంది అని. ఆ తర్వాత మా నాన్న వాళ్ళు ఎంక్వైరీ చేస్తే ఆ హౌస్లో ఒక అమ్మాయిని నలుగురు కుర్రోళ్ళు పాడు చేసి చంపేశారంట. ఆ మ్యాటర్ మాకు తెలీదు. తనేమో అక్కడే దయ్యంగా మారి దారిన పోయే వాళ్ళని భయపెడుతూ ఉండేదంట. అందుకే ఆ ఇంటి చుట్టూ ఉన్న వారు కూడా ఖాళీ చేసి వెళ్ళిపోయారు. ఈ మ్యాటర్ మా డాడీ వాళ్ళు కనుక్కోకుండా తెలిసిన వాళ్ళదే కదా ఇల్లు అని వాళ్ళని నమ్మి షిఫ్ట్ అయ్యాము. ఆ దేవుడు నిజంగా మాకు చాలా హెల్ప్ చేశారు. ఈ మ్యాటర్ మా రిలేటివ్స్కి కూడా తెలుసు. తర్వాత వచ్చి చెప్తున్నారు, మరి స్టార్టింగ్లోనే చెప్పాలి కదా అంటే అది రూమర్ అనుకున్నాము అని చాలా సింపుల్గా చెప్పేశారు. వాళ్ళు చెప్పిన మాటలు విన్న తర్వాత నాకైతే చాలా కోపం వచ్చింది వాళ్ళ మీద. ప్రెజెంట్ మా అమ్మ వాళ్ళు మా పాతింటి ముందే బిల్డింగ్ కట్టుకొని ఉంటున్నారు. మా ముగ్గురికైతే ప్రెజెంట్ మ్యారేజెస్ అయిపోయాయి. కానీ ఇప్పటికీ నాకు గుర్తుకొస్తూనే ఉంటుంది, చాలా భయంగా ఉంటుంది కూడా. ఆ రోజు మా అక్క మేమున్నామని లోపలికి వెళ్ళుంటే ఏమై ఉండేదో. నిజంగా ఆ దేవుడే ఆ బాబు రూపంలో అక్కడుండి మా అక్కని కాపాడారు. ఇప్పుడు మేము చాలా మంచిగా సెటిల్ అయ్యాము, చాలా హ్యాపీగా ఉంటున్నాము. ఇదే మా లైఫ్లో జరిగిన ఒక భయంకరమైన ఇన్సిడెంట్. కానీ ఇప్పటికీ కూడా ఒక్కొక్కసారి మేము మాట్లాడుకుంటూ ఉంటాము, ఎవరో అమ్మాయి పాపం కదా అని. మేము ఆ ఇంటిని ఖాళీ చేసి వచ్చాక ఆ ఇంటిని పడగొట్టేసి ఇంకో ఇల్లు కట్టారు. కానీ ఇప్పటికీ కూడా అటువైపు కానీ ఆ ప్లేస్ నుంచి కానీ వెళ్తుంటే నాకు ఆ రోజులే గుర్తుకొస్తాయి. సో మాలాగే హౌస్ షిఫ్ట్ అవ్వాలి అనుకుంటే హౌస్ కోసం ఎంక్వైరీ చేసుకొని వెళ్ళండి. ప్రతి దయ్యం మంచిగా ఉండవు కదా. ఆ దయ్యం మమ్మల్ని అయితే ఇబ్బంది పెట్టలేదు, కానీ దానివల్ల మా మదర్ చాలా సఫర్ అయ్యారు. ఇదే మా జీవితాల్లో జరిగిన మేము మర్చిపోలేని ఒక అతి భయంకరమైన సంఘటన. వీళ్ళకి జరిగిన ఇన్సిడెంట్ నుంచి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఒక ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంటే మనం ఆ ఇంట్లోకి వెళ్ళాలి అని అనుకుంటే ఖచ్చితంగా అది మనకి కొన్ని సంకేతాలను పంపిస్తుంది రావద్దు అని. అవి మనం పట్టించుకోవాలి, లైట్ తీసుకోకూడదు. అలాగే ఆ పాస్టర్ గారు వచ్చి ఇంట్లో ప్రేయర్ చేసి హోలీ వాటర్ చల్లినప్పుడు మేబీ అది బయటికి వెళ్ళిపోయి ఉంటుంది. ఆ తర్వాత రాత్రిపూట వాళ్ళ అమ్మగారు వర్క్ చేసుకుంటూ ఉన్నప్పుడు వాళ్ళ నాన్నగారి రూపంలో వచ్చి పిలుస్తూ వాళ్ళ అమ్మగారు డోర్స్ ఓపెన్ చేయగానే మేబీ లోపలికి వచ్చేసి ఉంటుంది. నిజంగానే పాపం అమ్మాయి అసలు ఎవరో ఏంటో అక్కడే ఒక ఆత్మై తిరుగుతూ ఉంది. ఇప్పుడున్న ఇంటిని పడగొట్టి వేరే ఇల్లు కట్టినంత మాత్రాన అక్కడున్న ఆత్మ వెళ్ళిపోయి ఉంటుందా? మొత్తానికి ఆ దయ్యం వాళ్ళ అమ్మగారిని చాలా భయపెట్టుంటుంది. అందుకే పిల్లలు అడిగిన వెంటనే ఆమె డిసిషన్ తీసుకొని మొత్తానికి సేఫ్గా ఆ ఇంటి నుంచి బయటపడ్డారు. మరి అదండి స్టోరీ వచ్చేసి. ఈ స్టోరీ విన్న తర్వాత మీకేమనిపించిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మరిన్ని రియల్ horror ఇన్సిడెంట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రియల్ స్టోరీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.